Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థన అంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మీరు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 31వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకనాడు పౌలు సీలలు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ అనేక ప్రాంతాలకు వెళుచుండగా మరి పుతోను అని దయ్యం పట్టినటువంటి ఒక చిన్నదాన్ని వారు స్వస్థపరిచారండి. ఆమెకు పట్టినటువంటి ఆ దయ్యాన్ని వదలగొట్టినప్పుడు మరి పౌలు గారిని సీల గారిని తీసుకువెళ్ళి వాళ్ళు చెరసాలలో వేశారు. చెరసాలలో వేయటమే కాదండి, వారిని కొట్టి భయంకరమైనటువంటి దెబ్బలు కొట్టి వారినంట తీసుకెళ్ళి చెరసాలలో బంధించేసి వారి కాళ్లకు కూడా వాళ్ళంట సంకెళ్ళు వేసి బిగించారంట. అటువంటి పరిస్థితుల్లో కూడా మధ్యరాత్రి వేళ పౌలు సీల దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుచు దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తున్నారంటండి. అసలు అది సాధ్యమేనా? అన్ని దెబ్బలు తగిలాయి కదా, అంతలా కూడా భయంకరమైనటువంటి నొప్పులు, అటువంటి పరిస్థితుల్లో కూడా పౌలు సీలలంట దేవుణ్ణి స్తుతించటము, ఆయన యొక్క నామాన్ని ఘనపరచటము ఏమాత్రము మానలేదంటండి. ఒకవేళ అదే పరిస్థితుల్లో మనముంటే మనం ఎలా ఉంటాం? ఒకసారి ఆలోచన చేయండి. మనకన్నీ బాగున్నాయి కదా, ప్రతిరోజు దేవుణ్ణి స్తుతించే భాగ్యము ఆయన మనకు అనుగ్రహించాడు. కానీ మనము దేవుణ్ణి స్తుతిస్తున్నామా? దేవుని యొక్క నామమును ఘనపరుస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. కానీ ఇక్కడ పౌలు సీలలు అలాగా కాదండి. అటువంటి బాధల్లో కూడా ఎన్ని దెబ్బలు తగిలినా, వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా మరి మధ్యరాత్రి వేళంట దేవుణ్ణి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ ఉంటే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటో తెలుసా? పౌలు సీలలే కాదండి, వారితో పాటు ఉన్న ఖైదీలందరూ కూడా వీళ్ళు చేసే ప్రార్థన వింటూ వీళ్ళు పాటలు పాడుతుంటే వీళ్ళతో ఏకీభవించారంట. ప్రతి ప్రార్థనను, ప్రతి పాటను, దేవుణ్ణి స్తుతించడాన్ని విని వాళ్ళు కూడా వీళ్ళతో పాటు కలిసి ఏకీభవించారంటండి. అటువంటి పరిస్థితులు గొప్ప అద్భుతం జరిగింది. ఏంటంటే అకస్మాత్తుగా అంటే మహా భూకంపం కలిగిందంటండి. ఆ యొక్క చెరసాల పునాదులన్నీ కూడా కదిలిపోయాయి. తలుపులన్నీ కూడా తెరుచుకొని వారికి ఉన్నటువంటి బంధకాలంట, ప్రతి ఒక్క ఖైదీ యొక్క బంధకాలన్నీ కూడా తెగిపోయాయంటండి, ఊడిపోయాయంట. మరి ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి జరుగుతున్నప్పుడు చెరసాల నాయకుడంట మరి తొందరగా మేలుకొని లేచి చూస్తే తలుపులన్నీ కూడా తెరిచి ఉన్నాయి. తెరిచి ఉంటే ఇక ఆయన అనుకుంటున్నాడు కదా, ఖైదీలందరూ పారిపోయి ఉంటారు కాబట్టి, అందరూ వెళ్ళిపోయారు కాబట్టి రేపు నన్ను ఏదో ఒక శిక్షకు పాత్రను అవుతాను అని చెప్పి వాళ్ళ చేతిలో చావటం కంటే నన్ను నేనే సంహరించుకుంటాను అని తన కత్తి తీసుకొని తనను తానే చంపుకోపోయాడంటండి. అప్పుడు పౌలు గారు అంటున్నాడు కదా, నీవు నీకు ఏ హాని కూడా చేసుకోవద్దు, మేమందరము కూడా ఇక్కడే ఉన్నామని చెప్పి పౌలు గారు సెలవిస్తే అతడంట అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా చూసి అంటున్నాడు కదా, అయ్యా రక్షణ పొందటానికి నేనేమి చెయ్యాలని చెప్పి జైలు అధికారి పౌలు గారితో మాట్లాడుతున్నారండి. పౌలు గారిని అడుగుతున్నప్పుడు పౌలు గారు అంటున్నాడు కదా, నువ్వు ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారంటే ఆ క్షణమే అతడి ఇంటి వారందరూ కూడా బాప్తిస్మం పొంది రక్షణ పొందారండి. నిజంగా ఎంత ఆశ్చర్యమే కదా, ఒక వ్యక్తి మారటానికి, ఒక మనిషి జీవితంలో రక్షణ పొందటానికి సంవత్సరాలు మరి రోజులు, దినములు, గంటలు అవసరం లేదండి. అక్కడ జరిగింది ఎంతసేపు? కొద్ది నిమిషంలే. ఆ కొద్ది నిమిషంలోనే ఆ జైలు అధికారి మార్పు పొందాడండి. అతడే కాదు, అతని ఇంటి వారందరికీ కూడా రక్షణ అనేది వచ్చింది. ఇలానే బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తిని మనము చూస్తాం. మరి పొట్టివాడైనటువంటి జక్కయ్య, అతడికి దేవుణ్ణి చూడాలని, యేసయ్యని చూడాలని ఆశ మాత్రమే ఉంది. కానీ ఎప్పుడైతే యేసయ్య అతడి యొక్క ఆశను చూశాడో, అతని యొద్దకు వచ్చి నేను నీ ఇంట ఉండాలి అనుకుంటున్నాను అని ఎప్పుడైతే సెలవించాడో ఆ క్షణమే అతని మనసు మారిపోయిందండి. అక్కడ కూడా జక్కయ్య మరి తన ఇంటి వారందరూ కూడా రక్షణ పొందారండి. కనుక మనం ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో దినముల నుంచి దేవుని మందిరానికి వెళ్తున్నామే, దేవుని సన్నిధిలో దేవుని స్తుతిస్తున్నామే, నువ్వు ఇంకా రక్షణ పొందకుండా నిర్లక్ష్యం చేస్తున్నావేమోనమ్మా, ఒక్కసారి ఆలోచన చే. నువ్వు ఇంకా రక్షణ పొందకుండా ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నావేమో అయ్యా, ఒక్కసారి ఆలోచన చే. ఎందుకంటే ఈరోజు మనది కానీ రేపు మనది కాదు. ఈ క్షణము మందే, తర్వాత ఉంటామో ఉండమో తెలియదు. ఆయన మనకిచ్చినటువంటి సమయంలో మనము సమయాన్ని సద్వినియోగం చేసి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయనే నిజరక్షకుడని గుర్తెరగాలి. ఆయన ద్వారా తప్ప మరి ఎవ్వరి ద్వారా కూడా నిత్య రాజ్యానికి వారసులము అవ్వలేమన్నటువంటి విషయాన్ని గుర్తెరిగి రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలండి. ఎందుకంటే దినములు బహు భయంకరంగా ఉంటున్నాయి, ఏమి జరుగుతుందో తెలియదు. ఎటు చూసినా కూడా ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఎదురవుతూనే ఉన్నాయండి. మరి రాబోతున్న అంత్య దినములు, అపాయకరమైన దినాలన్నింటిలో నుంచి నువ్వు నీ కుటుంబము తప్పించబడాలి అంటే నీ ఇంటి వారి రక్షణ కొరకై రక్షణ అనే ఓడను నువ్వు నిర్మించుకో. నోవాహు తన ఇంటి వారిని కాపాడుకోవటానికి ఓడను నిర్మించుకున్నట్లుగా నీవు కూడా రాబోతున్న అంత్య దినముల్లో నుంచి తప్పించబడాలంటే నీవు నీ ఇంటి వారందరూ కూడా ఆ రక్షణ అనే ఓడలోనికి వచ్చేటట్లుగా ప్రార్థన చేయి. ప్రార్థిస్తే జరగని కార్యం అంటూ ఏదీ లేదు. కాబట్టి నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ నీ బిడ్డలు మార్పు చెందలేదా, నీ భర్త మార్పు చెందలేదా, లేకపోతే నీ భార్య మార్పు చెందలేదా, ఏ విషయమైనా సరే దేవుని యందు విశ్వాసం ఉంచి అహంకారము కానీ గర్వము కానీ ఇవేవి కూడా లేకుండా ఆత్మీయ జీవితంలో తగ్గింపు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే అలనాడు చేరు అధికారికి అతని ఇంటికి రక్షణ ఇచ్చిన దేవుడు, మరి జక్కయ్యకి అతని కుటుంబానికి రక్షణ ఇచ్చిన దేవుడు ఈరోజు నీకు నీ కుటుంబానికి రక్షణ మారు మనసు అనుగ్రహించి తన కృపతో నింపి నడిపిస్తాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ యొక్క కడవరి దినాల్లో, అంత్య దినాల్లో ఆయన యొక్క రాకడ కొరకు సిద్ధపాటును కలిగి ఉండేవారముగా, దేవుని రక్షణలో మనమందరము కూడా ఎదిగే వారముగా ఉంటూ, రక్షణ అనే ఓడలోనికి ప్రవేశించే వారముగా ఉంటూ దేవుడిచ్చే దీవెనలను రాబోతున్న అంత్యకాలంలో నుంచి తప్పించబడే వారముగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన నామమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవ, గడిచిన దినములన్నీ నీ కృపచేత మమ్మల్ని నడిపించి భద్రపరిచి క్షేమమును కాపుదలను అనుగ్రహించి నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు. అవునయ్యా, నీ యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా రక్షించబడతారు. ఎవరైతే నీ యందు విశ్వాసం ఉంచరో వారందరూ కూడా నిత్య నరకానికి పాత్రులని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మేము కూడా మా ఇంటి వారందరితో కలిసి రక్షింపబట్టుకు నీ కృపను అనుగ్రహించండి. ఆ రక్షణ అనే ఓడలోనికి వచ్చుటకు మీ యొక్క శక్తిని బలమును మాకు దయచేయండి. ఎంతమంది బిడ్డల జీవితాల్లో అయితే మారు మనసు లేదో వారందరికీ మారు మనసును అనుగ్రహించి రక్షణ భాగ్యంను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాల చుట్టూ మీ కాపుదల అనుగ్రహించండి. శాంతిని, సమాధానమును, నెమ్మదిని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల చుట్టూ మీ యొక్క కాపుదల అనుగ్రహించండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థిక పరమైన ఇబ్బందులన్నింటిలో నుంచి విడుదల అనుగ్రహించండి. అయ్యా, ప్రతి ఒక్క అప్పు భారములన్నింటిలో నుంచి కూడా విడుదలను, విజయమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితులన్నింటిలో నుంచి శక్తిని, బలమును, సంపూర్ణ స్వస్థతను దయచేసి దేవా, అరికాల నుంచి నన్నెత్తి వరకు ముట్టి స్వస్థపరచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అంతేకాకుండా తండ్రి, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలున్నారు దేవా, వారి ఎగ్జామ్స్లో మీరు తోడుండండి. మంచి పర్సంటేజ్తో పాస్ అవ్వటకు నీకు కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విశ్వాసముతో బిడ్డల ప్రార్థన అవసరతలు తెలియచేసి ఉన్నారయ్యా. అయ్యా, అదిగో అతని వారి యొక్క విశ్వాసమునకు తగినట్లుగా వారి జీవితాలలో గొప్ప మేలులను మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలున్నారయ్యా, వారి యొక్క వ్యాపారాలలో వృద్ధిని, సమృద్ధిని మీరు అనుగ్రహించండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలున్నారు, వారికి ఉద్యోగాలలో మీరు తోడుండండి. వారు చేస్తున్న ప్రతి పని పాటలో మీరు తోడు నీడగా ఉండి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి మార్గంలో మీరు తోడుండండి, నడిపించండి. కన్నీటిని ఆనందముగా, దుఃఖమును సంతోషముగా మార్చేదేవా, నీవు తప్ప వేరే ఆధారము లేదు గనక ప్రతి ఒక్క ప్రార్థనా విజ్ఞాపనను మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే ప్రతి ఒక్క కార్యమును సఫలపరిచి, నడిపించి, బలపరిచి గొప్ప మేలులతో నింపి ఆశీర్వదించి దీవించి బలపరిచి ఉన్నతమైన కార్యములు జరిగించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప ఆశీర్వాదము మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక.